ఈరోజు నేను ఫంక్షన్స్లో కర్రీ పాయింట్స్లో సర్వ్ చేసే చికెన్ పచ్చడి రెసిపీని చూపిస్తున్నాను. ఇది నేను అమెరికాలో క్యాటరింగ్స్ ఆర్డర్స్ వచ్చినప్పుడు మా రెస్టారెంట్లో ఇలాగే తయారు చేస్తాను. స్పెషల్గా ఒక పౌడర్ని తయారు చేసి ఈ పచ్చడి కోసం వాడతాను. ఈ స్పెషల్ పౌడర్ వల్లే ఈ పచ్చడికి మంచి రుచితో పాటు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేట్టు చేస్తుంది. మీరు కూడా ఇదే స్టైల్లో పచ్చడిని ట్రై చేస్తే చిన్న ఫంక్షన్స్ అయినా పార్టీలైనా గెస్ట్లు వచ్చినా రుచితో ఇంప్రెస్ అవ్వడం ఖాయం. అందుకే ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ స్పెషల్ పౌడర్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మూడు నుంచి నాలుగు దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ లవంగాలు, పది నుంచి పన్నెండు యాలకులు, రెండు నుంచి మూడు అనాస పువ్వులను కూడా వేసుకుని వీటిని అన్నిటినీ సన్నటి సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్గా వేగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక జాజికాయ, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను మెంతులు, అలాగే రెండు నుంచి మూడు జాపత్రిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ఆవాలను కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నింటినీ వేయించుకోవడం చాలా సింపుల్ స్టెప్గా కనిపించినా అసలు ఫ్లేవర్ అంతా ఇక్కడే ఉంటుంది. ఈ మసాలా దినుసుల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే స్పైసెస్ అన్నీ బయట నుంచి కాలిపోతాయి, లోపల రాగానే ఉంటాయి. అప్పుడు పౌడర్ టేస్ట్ మొత్తం స్పాయిల్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే స్లో ఫ్లేమ్ మీదే ఈ దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ కరెక్ట్గా రోస్ట్ అయిన వెంటనే ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు ఈ దినుసులన్నింటినీ గ్రైండ్ చేస్తే మాయిశ్చర్ వస్తుంది, పౌడర్ స్టిక్కీగా అవుతుంది. అందుకే పూర్తిగా చల్లారినాకే మిక్సీ పట్టుకోవాలి.
చల్లారిన తర్వాత ఈ దినుసులన్నింటినీ పొడి చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన స్పెషల్ పౌడర్ రెడీ అయినట్లే. ఈ పౌడర్ని మనకి చికెన్ పచ్చడికే కాదండి, నాన్ వెజ్ పచ్చళ్ళకి వాడచ్చు. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకుని స్లో ఫ్లేమ్ మీద హాఫ్ కేజీ దాకా బోన్లెస్ చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటికి రావాలంటే కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు సన్నటి సెగ మీద కుక్ చేసుకోవాలి. అప్పుడే చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వస్తుంది. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని chicken ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి మార్చుకుని చికెన్ని మూత లేకుండా కుక్ చేసుకోవాలి. ఈ chicken pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చికెన్లో వాటర్ ఉండకూడదు. అందుకే మనకి ఈ టెక్నిక్ ద్వారా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చికెన్ పీసెస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరలా స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ మంచి నూనెని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీల నూనెని తీసుకుంటున్నాను. ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ ఏంటంటే ఒక హాఫ్ కేజీ చికెన్కి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే సరిపోతుంది. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న chicken ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ chicken ముక్కల్ని సన్నటి సెగ మీద రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఈ chicken ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాన్సన్ట్రేషన్ అంతా ఈ chicken ముక్కల మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఓవర్ కుక్ అయిపోయి ఒకవైపు సగం కుక్ అయితే pachadi టేస్ట్ బాగోదండి. అందుకే రెండు పక్కల సమానంగా వేగేట్టుగా చూసుకోవాలి. అలా అని chicken ముక్కల్ని ఓవర్ కుక్ కూడా చేయకూడదు. ఎందుకంటే తినేటప్పుడు హార్డ్గా అయిపోయి తినటానికి ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ chicken ముక్కలను ఫ్రై చేసుకొని ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే pachadi తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత బాగా రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ chicken ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నేను బల్క్లో క్యాటరింగ్ తయారు చేసేటప్పుడు ప్రతి బ్యాచ్ని ఇలాగే సపరేట్గా కూల్ చేసినాకే పచ్చడిని తయారు చేస్తాను. chicken ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల ఉప్పు, నాలుగు టీ స్పూన్ల కారం. ఇక్కడ కారం అంటే పచ్చి కారాన్నే తీసుకోండి, అప్పుడే pachadi మంచి టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా తయారు చేసుకున్న స్పెషల్ పౌడర్ని ఇక్కడ యాడ్ చేయాలి. నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చివరిగా ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకుంటే గుమగుమలాడే chicken pachadi రెడీ అయినట్లే. ఇక్కడ క్యాటరింగ్లకి అందరూ చెఫ్స్ ఒకలాగానే చేస్తారని లేదండి. నేను చేసిన విధానంలో అందరూ చేయాలని లేదు, కానీ నేను చేసినట్టుగా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను క్యాటరింగ్స్కి తయారు చేసే కస్టమర్స్కి ఈ పచ్చడే హాట్ ఫేవరెట్ అండి. వాళ్ళందరికీ నచ్చింది కాబట్టే ఈ రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా నేను చెప్పిన పద్ధతిలో ఈ chicken పచ్చడిని తయారు చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ని నాకు కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.